కమ్యూనిస్టు నాయకుడు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య నలభయో వర్ధంతి సందర్భంగా vemulawada నియోజకవర్గం సిఐటియు కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎగుమంటి ఎల్లారెడ్డి, ఉపాధ్యక్షులు గుర్రం అశోక్ మాట్లాడుతూ పుచ్చలపల్లి సుందరయ్య పేద ప్రజల కోసం, భూమి కోసం, భుక్తి కోసం నిరంతరం పోరాటం చేశారని అన్నారు. అసెంబ్లీకి సైతం సైకిల్పై వెళ్లి నిరాడంబర జీవితాన్ని గడిపారని, కమ్యూనిస్టు నేతగా అనేక పోరాటాలు చేసి పేద ప్రజల కోసం, కష్టజీవుల కోసం ప్రభుత్వాలపై పోరాడి ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం vemulawada మండల నాయకులు ముక్తికాంతం అశోక్, ఎస్ఎఫ్ఐ నాయకులు అరుణ్ కుమార్, సిఐటియు నాయకులు సిహెచ్ శ్రీనివాస్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య నలభైవ వర్ధంతి సందర్భంగా స్థానిక సిఐటి కార్యాలయంలో సుందరయ్య గారి వర్ధంతి కార్యక్రమం చేయడం జరిగింది. మరి కామ్రేడ్ సుం పుచ్చలపల్లి సుందరయ్య గారు మరి ఎర్ర జెండా చేతబట్టి మరి ఆనాడు ఎందరో వారిని ఎదిరించి, రజాకారులను ఎదిరించి మరి సుందరయ్య గారు భూముల భూమి కోసం, భుక్తి కోసం కామ్రేడ్ కూలీలకు ఎంతో విధంగా చేసిన సుందరయ్య గారిని మరి వారి వర్ధంతి జరుపుకోవడం ఘనంగా చేయడం జరిగింది.